ఎన్ని కార్లు ఉన్నాయవ్వా? చూసుకోబా.
Make a U-turn.
గనా? Okay. Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా వీడియోలోకి వెళ్తే, మొన్న ఏకాదశి రోజు గూడెంగుట్ట మీద మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నామండి. అదే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ ప్లేస్ తెలుసో చెప్పండి. తెలిసి మన తెలంగాణలో కరీంనగర్కి ఇటువైపు ఉన్న వాళ్ళందరికీ గూడెంగుట్ట అంటే తెలిసే ఉంటుంది. మేమైతే ఇక్కడ ఫస్ట్ టైం వ్రతం చేసుకుంటున్నాము. మేము ఎర్లీ మార్నింగ్ సెవెన్కే స్టార్ట్ అయ్యాము. ఒక వన్ అవర్ కూడా లేదు జర్నీ. బట్ మేము వెళ్ళేసరికి అక్కడ అంత పెద్ద క్యూ లైన్ ఉంది. మాకు అక్కడికి వెళ్ళినాకే తెలిసింది ఫోన్పే యాక్సెప్ట్ చేయరంట. మాకేమో ఫోర్ టికెట్స్ కావాలి, మా దగ్గర అంత క్యాష్ లేకుండే, దగ్గరలో ఏటీఎం కూడా లేదు. మళ్ళీ కిందికి వెళ్ళి రావాలంటే చాలా టైం పట్టిద్ది. మాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే క్యాష్ ఉన్న వాళ్ళు చెప్తే మేము వాళ్ళకి ఫోన్పే చేసాము, మాకు క్యాష్ ఇచ్చేసారు. ఇంకా ఫైనల్గా టికెట్స్ అయితే తీసుకున్నాము. మాకు ఫోర్ కిట్స్ ఇచ్చారు. అసలు లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఎన్ని వ్రతం పీటలు ఉన్నాయో, ఇంతమంది ఒకేసారి వ్రతం ఎట్లా చేస్తారా అనుకున్నాను. కానీ వ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ పైన వ్రతం చేసుకోవాలంటే ఒక టికెట్ కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్, అంటే ఒక జంట కూర్చొని వ్రతం చేసుకోవాలంటే పదిహేను వందలు అన్నట్టు. కింద కూడా చేసుకోవచ్చు, కింద చేసుకోవాలంటే టికెట్ కాస్ట్ కొంచెం తక్కువే ఉంటదంట. ఇక్కడ డైలీ త్రీ బ్యాచెస్ లో చేస్తారంట వ్రతాలు. ఒకటేమో నైన్ థర్టీ బ్యాచ్, ఇంకోటి లెవెన్ థర్టీ బ్యాచ్, ఇంకోటి త్రీ థర్టీ బ్యాచ్. మేము ఫస్ట్ బ్యాచ్ లో కూర్చోవాలని చెప్పి ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇవాళ మాతో పాటు మా పెద్ద ఆడపడుచు వాళ్ళు, మా రెండో ఆడపడుచు వాళ్ళు, ఇంకా వేరే అన్న వాళ్ళు, మొత్తం ఫోర్ ఫ్యామిలీస్ కూర్చుంటున్నాము. సో మేము వెళ్ళింది ఏకాదశి కదా, మళ్ళీ అందులోనూ కార్తీక మాసము, అందుకే ఇంత జనాలు ఉన్నారంట. నార్మల్గా అయితే ఇంత రష్ ఉండదంట. మనం అక్కడికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకోవాల్సిన పని లేదు. జస్ట్ పూలు, పళ్ళు, కొబ్బరికాయలు, హారతి పళ్ళెము, మాణిక్యాలు, ఒక చెంబు, గిన్నె, ఒక గ్లాసు ఇవి తీసుకెళ్తే సరిపోద్దండి. మిగతావన్నీ వాళ్ళే ఇస్తారు. ఇంకా మేము లోపలికి వెళ్ళగానే అక్కడ చాలా మంది వాలంటీర్స్ ఉన్నారు. మాకు ఒక పీట చూపించారు. మేము ఫోర్ ఫ్యామిలీస్ ఒకే లైన్లో కూర్చున్నాము. ఇంకా మేము తీసుకెళ్లిన పూలతో నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి పీటనైతే అలంకరించాము. ప్రతి పీటకు ఒకటి స్వామివారి విగ్రహం కూడా ఇచ్చారు. అసలు చూడ్డానికి ఎంత బాగుందో. ఇంకా ప్రతిదీ పంతులు మైక్ లో అనౌన్స్ చేస్తూనే ఉన్నారు. పూజ స్టార్ట్ కావడానికి ముందే పీట మీద కలసము, నవగ్రహాలంతా అరేంజ్ చేసి పెట్టమన్నారు. ఇంకా వాళ్ళు ఒక కిట్ ఇచ్చారని చెప్పింది కదా, దాంట్లో అయితే ఎవ్రీథింగ్ ఉంది, పూజకు కావాల్సినవన్నీ ఉన్నాయి.
ఇంకా వాళ్ళు ఇచ్చిన కిట్లో ఎవ్రీథింగ్ ఉన్నాయి. ప్రసాదము, పంచామృతాలు, నూనె, వత్తులు, ఆఖరికి అగ్గిపట్ట కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ మనకు పీటతో పాటు ఒక విగ్రహం కూడా ఇచ్చిండ్రని చెప్పిన కదా స్వామివారిది. అసలు ఆ విగ్రహం చూడంగానే నాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది. నేనైతే మస్తు ఎక్సైట్ అయినా, ఎందుకో తెలియదు. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయినాయండి, మొత్తం వీడియోస్ అయితే లేవు. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా పీట మీద మంచిగా ముగ్గేసి వైట్ క్లాత్ అది వేసి మంచిగా బియ్యం పోసి నవగ్రహాలు కలసం అయితే పెట్టేసిన. కొంతమంది అయితే కలసం లేకుండానే పూజ చేసుకున్నారు. అంటే అందరికీ కలసం ఆనవాయితీ ఉండదేమో అప్పుడే అనిపించింది. ఎవరి పద్ధతులు వాళ్ళవి కదా ఫ్రెండ్స్, మేమైతే ఇలా చేసుకుంటాము. మేము ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లోనే చేసుకుంటాము. బట్ ఈసారి మాత్రం ఇక్కడ మొక్కుందని చెప్పి చేస్తున్నాము. ఇంకా వ్రతం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మంచిగా మంగళ వాయిద్యాలతో చాలా బాగా అనిపించింది.
సత్యనారాయణ భగవానికి
నేను ముట్టిందంటే నాన్నది అబ్బా.
స్వామిని మనసులో ధ్యానం చేసుకోవాలా? సంచిలలో, కవర్లలో, జేబులలో ఉంటాయి, అందుబాటులో పెట్టుకోండి. పిల్లలకి ఇచ్చేయండి, పిల్లలకి ఇచ్చేయండి.
కనయ్య.
ఓం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి నమః. ఓం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి నమః. మనస్సులో ఈ మంత్రం జరుగుతూ ఉండాలి. మా పిల్లలకు టికెట్లు ఇవ్వండి. ఆ లోపల చిన్న చిన్న పనులు, వాక్యాలు, చెవుల నీళ్లు, గౌరవను, పంచామృతాలు అన్ని ఆ గౌరీదేవి దగ్గర సమర్పించి దండం పెట్టండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రతున కథిత సింహాసనం. విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. షోడశోపచార పూజాయాం శ్రీ మహా లక్ష్మీ దేవత. మనస్ఫూర్తిగా అమ్మవారికి చేతులు జోడించి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. పప్పని పట్టుకొని కళ్ళు మూసుకొని ఇందాక చెప్పిన మంత్రం ఉంది. ఓం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ఓం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. మనస్సు లోపల జరగాలి.
అమ్మ, మామ కాల్ చేస్తాడు.
హరి ఓం తత్సం జోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః తస్కర్మానుషేభ్యః జ్యోతిషం గాతు వేషజం షణ్ణో అస్తు ద్విపదే శం చ త్రిపదే. ఓం శాంతి శాంతి శాంతి. పూర్తిగా పంచామృతాలు పోయాలి, మిగిలించుకోవద్దు. శిరస్సు పైన, భుజాల పైన అంటే శంచక్రన్నట్టు ఆ పక్క ఈ పక్క శిరస్సు పైన, శిరస్సు పైన శంచక్రాల పైన ఒకరు పోస్తుంటే ఒకరు రాయాలి, ఒకరు పోస్తుంటే ఒకరు రాయాలి. వేదాహ వేదం పర సమ్మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్రధీరా నామాని కృత్వా అభివదం యదాస్తే. నామం పొడుగుండాలి. వస్త్రం వేయండి. నానాభరణార్థే ఆభరణార్థే పట్టు వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే వస్త్రాముధారయామి. అలంకారం చేయాలి, చుట్టుకాయ పెట్టాలి, అలాగే స్వామికి వస్త్రం పెట్టాలి. కుంకుమ గంధము అలాగే విడివిడిగా ఉన్న పువ్వులు పెట్టండి. బాగా ఉంటే ఐదారు సార్లు పది సార్లు పెట్టండి విడి పువ్వులు. తర్వాత పువ్వుల దండ, పసుపు కుంకుమ గంధము విడి పువ్వులు బాగా ఉంటే ఒక ఐదారు సార్లు పది సార్లు పెట్టండి. తక్కువ ఉంటే రెండు మూడు సార్లు పెట్టండి. ఒక దండ ఉంటే దండ వేయండి, దండ ఉంటే దండ వేయండి. శుద్ధోదక స్నానం సమర్పయామి, నానాంతరం వస్త్రాము ధారయామి, నానాభరణార్థే ఆభరణార్థే పట్టు వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే వస్త్రాము ధారయామి. పసుపు కుంకుమ గంధము విడి పువ్వులు పూలదండ, పూలదండ కూడా సరిపోయినంత స్వామివారికి అనుకూలంగా వేయండి. స్వామివారికి సరిపోయినంత పూలదండ వేయండి.
ఒక్కసారి ధూపదీపాలు కదిలియద్దు, వాటికి బొట్టు పెట్టినా సరే మీరు ఒక్కసారి బొట్టు పెట్టుకోండి. వాటికి కదిలియద్దు నాన్న, వాటికి బొట్టు పెట్టండి, మీరు బొట్టు పెట్టుకోండి. ప్రత్యక్ష దీపం దర్శయామి సాక్ష్యం త్రివర్తి సంయుక్తం వహరినాయోగి ప్రియం గృహాన మంగళ దీపం త్రైలోక్యం దిగ్రాపః. ప్రత్యక్ష దీపం దర్శనం.
భార్యాభర్తలు అక్షంతల పుష్పాలు పట్టుకోండి. రెండో కొబ్బరికాయ దండం పెట్టుకొని పక్కన పెట్టుకోండి. భార్యాభర్తలు అక్షంతల పుష్పాలు పట్టుకోండి. దయచేసి అందరూ మరలా స్వర్గాస్థలానికి పోయి అందరూ భక్తితో ప్రసాదం భుజించినారు. రాజా ప్రసాదం భుజించకుండానే తన నగరానికి వెళ్ళిపోయినాడు. అందరు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం వచ్చినది. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయినారు. సకల సంపదలు హరించిపోయాను. క్రమక్రమంగా దరిద్రం సంభవించెను. తర్వాత అనేక కష్టము సంప్రాప్తయను. ఇదంతయు చూసి.
ప్రసాదం నీళ్ళ ధార అదే నీళ్ళు ఆరగించడం. ఓం భువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శుక్లాయ నమః, సత్యాయ నమః, శుద్ధ్యాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః, చక్రరామదాగంధకర్పూర కదలి ఆత్మ దీప కర్పూర దియ ప్రక్షణ నివేదనం ప్రక్షాళ్య పాద ప్రక్షాళ్య మూతలు పూర్తిగా తీయాలి, నీళ్ళు ఆరగించాలి, మళ్ళీ మూతలు పెట్టాలి, పక్కకు పెట్టాలి. మంగళం ఇదేరా, వీలైనంత స్వామికి దగ్గర వంగాలి. మంగళం ఇదే రామ శ్రీరామ మామిత గుణధామ శ్రీరామ మామిత గుణధామ. మంగళకరయే పుంగ విషయన మంగళకరయే పుంగ విషయన గంగాధర ముని గణ నుత చరణ శృంగారాకారా సుధీర సంగరహిత సూరా శ్రీరామ వాసాంగులిపురా పరేష వాసాంగులిపురా వాస పరేష దాస నరసింహ హృదయ నివేద వసరతి నేత్ర పవిత్ర వాసురాతర గాత్ర. ఇలా కుడి చేతితోటి హారతి చూపించాలి. మంగళ శాసనమై మదాచార్య పురోర్ధమై సర్వైత్య పురువై రాచార్యై సత్పురుషాయాస్తు మంగళం. మంగళహారతులు కింద పెట్టాలి. వ్రతం చేసుకున్న వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు ఎక్కడుంటే అక్కడి నుంచే మొక్కాలి, డిస్టర్బ్ కావద్దు. మంగళహారతి కింద పెట్టండి. మంగళహారతిని చూస్తూ దండం పెట్టాలి, కింద పెట్టాలి, చూస్తూ దండం పెట్టాలి. పిల్లలు బంధువులు ఎక్కడుంటే అక్కడ నుంచే మళ్ళీ అడిగి కదలొద్దు.
ఇంకా లోపలంతా కంప్లీట్ చేసుకొని బయటకైతే వచ్చేసినాము. రథం అయితే చాలా బాగా అయిందండి. ఇంకా బయటకు వచ్చినాక ఇట్లా కొంచెం రిలాక్స్ అయిండ్రు అందరూ. ఇంకా మా అమ్మాయి అయితే పెద్ద అడ్వెంచరే చేసింది చూడండి.
ఏమండి ఏమండి
కొండను ఎక్కడైతే ఎక్కడ మంచిగానే ఎక్కింది కానీ పాపం కిందికి దిగొస్తలేదు. ఇంకా వెంటనే మా గన్నగాడును మా ఆయన వెళ్ళి దించిండ్రు. పిలుస్తుందేమో అని చెప్పి అప్పటి నుంచి చూస్తున్నా, పిలిస్తే మళ్ళీ మేమే ఏమని అంటామని చెప్పి అస్సలకే పిలుస్తలేదు. ఇంకా చూసి చూసి మేమే పంపించినాము. మొత్తానికైతే ఈసారి మా వ్రతం ఇట్లా మంచిగా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేమందరం వచ్చేటప్పుడే ఫుడ్ చేసి తెచ్చుకున్నాము. కార్లో వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ అందరం కలిసి కూర్చొని హ్యాపీగా తినేసి వెళ్ళిపోయాము. ఇంకా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. అట్లనే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇది నాకేసిన పెట్టపోయినారా అందరికి ఒక్కొక్క పీస్?